యేసయ్యను కోరుకున్న శ్రామికులారా, సువార్తికులారా, యేసయ్యను కోరుకున్న శ్రామికులారా, ఉన్నత పనికై మిమ్మును పిలిచిన దేవా, నా కొరకై నా ప్రాణం అర్పించితివి.
చిన్న ప్రార్థన చేద్దాం, చిన్న ప్రార్థన. సేవకులందరూ, మీరందరూ కూడా ఈ బిడ్డల వైపు చేతులు చాపు. తండ్రి స్తోత్రం. సేవ అంటేనే చావు ప్రభు. అన్నిటికీ తెగించి పరిచర్యకు వచ్చామయ్యా. ఘనమైన పరిచర్య చేస్తున్నారు. 50 రోజులు ఉపవాస ప్రార్థన ముగించుకొని సంఘము కోసం, పరిచర్య కోసం ఎంతో ప్రయాసపడుతున్న ఈ దంపతులను మీ చేతులకు అప్పగిస్తున్నాను అయ్యా. ఎక్కడ పుట్టామో, ఎక్కడ పెరిగామో, ఎన్ని కష్టాలు పడ్డామో, ఈ బంధము ప్రభువా, ఈ బంధము మట్టిలో కలిసే వరకు ఉండునుగాక. ఈ బంధాన్ని ఏ లూసిఫర్ దొంగలించడానికి వీల్లేదు. ఈ ఐక్యత ఇలానే ఉండును గాక. ఈ బంధము ద్వారా నశించిపోతున్న ఆత్మలు, త్రాగుబోతులు, వ్యభిచారులు మారు మనసు పొందుదురుగాక. కృప కలుగునుగాక. బిడ్డల్ని బ్లెస్ చేయండి, కృపతో నింపండి, నీ మహిమతో నింపుతున్నామని అయ్యా. ఇద్దరిని ప్రభువా తండ్రి దీవిస్తున్నాం, సేవకులంగా ఆశీర్వదిస్తున్నాం. వీరి పరిచర్య తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణానికి విస్తరించబడునుగాక. కృప కలుగునుగాక. వారి పిల్లల్ని దీవించండి, వారి కుటుంబాన్ని దీవించండి, సంఘస్థులను దీవించండి, నమ్మకమైన పరిచారకుల్ని లేపండి, బ్లెస్ చేయండి. అద్భుతం జరిగిస్తున్న మన యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.